Hi friends, welcome back to my channel. ఈరోజు మన గార్డెన్లో మీకు ఒకటి చూపిస్తానండి. సో అది నాకే చూడాలంటే చాలా జలదరిచ్చేస్తుంది అనమాట ఊళ్ళు. సో అది నేను ఈరోజే చూసానండి వాటిని, మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. సో ఇది మా ములగ చెట్టు ఉంది కదండి, చూడండి ఎలా మోడైపోయిందో చూస్తున్నారు కదా. ఆకులన్నీ ఎట్లా తినేసినా నేను గమనించుకోలేదండి ఈ పైన కొమ్మ ఉండడం వల్ల. నేను మార్నింగ్ వచ్చి చూసేసరికి గార్డెన్లో మీకు చూపిస్తాను చూడండి, మా ములగ చెట్టుకి ఎంత దారుణంగా గొంగళ పురుగులు అనేవి పట్టేసినాయో చూస్తున్నారు కదా. ఇదిగోండి బాబాయ్, వీటిని చూడడానికే చాలా ఇదిగా ఉందండి బాబు. అంటే మేము వీడియో తీయటానికి కూడా నాకు చూడండి. ఇప్పుడు వీటిని మనం ఇలాగే వదిలేసామంటే ఇక్కడ ఆకులు అన్నీ తినేసిన తర్వాత నెక్స్ట్ మార్నింగ్ ఇవి వేరే మొక్కల మీదకి వెళ్ళిపోతాయండి. సో వీటిని ఈరోజు నేను పూర్తిగా వీటిని వీటి పని పట్టాలన్నమాట. సో అందుకనే నేను గార్డెన్లోకి వచ్చాను. మార్నింగ్ చూశాను, సరే వీటిని వీటికి కావాల్సిన ఆయుధాన్ని మనం రెడీ చేసుకొని పై గార్డెన్లోకి వద్దామని చెప్పి దీనికోసం నేను ఒక రెమెడీని తయారు చేశానండి. చిన్న టిప్పు, ఆ టిప్ కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఆ టిప్ ఏంటో మీకు ఇప్పుడు చూపించి దీని మీద మనము ఆ ప్రయోగం చేద్దామండి. సరే రండి, ఆ టిప్ ఏంటో చూద్దాం. సో దానికోసం మనం ఒక బౌల్లో వాటర్ తీసుకున్నానండి నేను. ఈ వాటర్లో మనం దీనికి కొంచెం సోప్ పౌడరు వేసుకుందామండి. తర్వాత కారం కారం కూడా వేసుకుందామండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట ఈ రెమెడీ. దానికి ఇరిటేషన్ వచ్చి అవన్నీ కూడా కిందకి రాలిపోతాయి, అలాగే అవి చనిపోతాయి కూడానండి. సో నేను దానికోసం ఈ ఈ రెమెడీని రెడీ చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇది కూడా ఈ కారం కూడా ఇందులో వేసి మనం చక్కగా దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. బాగా దీన్ని కలుపుకోవాలి. సో ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఒక ఒకవేళ మీ గార్డెన్లో కూడా ఇట్లాంటి ఈ పురుగులు కనుక ఉన్నట్లయితే కనుక మీరు ఇది చక్కగా ఇలా కలుపుకొని ఒక హాఫ్ ఒక హాఫ్ లీటర్ వాటర్లో మనం ఒక హాఫ్ స్పూను సర్ఫు, అట్లాగే ఒక హాఫ్ స్పూను కారం కలిపి బాగా మిక్స్ చేసి ఒక స్ప్రే బాటిల్లో కానీ వేసుకొని లేదా డైరెక్ట్గా వాటి మీద కానీ వేసినట్లయితే అవి వెంటనే కూడా రాలిపోతాయండి. అవి ఏ విధంగా రాలిపోతే మీకు ఇప్పుడు చూపిస్తాను రండి.
సో చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఇవన్నీ మనం ఇలాగే వదిలేసామంటే ఈ చిక్కుడు మొక్కల మీదకి గోరు చిక్కుళ్ళు ఇవన్నీ ఉన్నాయండి, వంగ మొక్కలు, వీటన్నిటి మీదకి వెళ్ళిపోయి ఇవి ఏ విధంగా అయితే ఇక్కడ చూడండి ఎలా ఆకులను అయితే తినేసాయో చూస్తున్నారు కదా. ఈ విధంగా చెట్లంతా కూడా మోడు చేసేస్తాయండి, మొత్తం మన గార్డెన్ అంతా కూడా ధ్వంసం చేసేస్తాయి. సో అవి మనం మొదట్లోనే చూసుకోవాలి. సో నేనేమంటే పైన ఉండడం వల్ల నేను గమనించుకోలేదండి, నేను పైన కనిపించలేదు ఇవి, ఆ కొమ్మల కలర్లో కలిసిపోయినాయి. సో నేను మార్నింగ్ వచ్చి గార్డెన్లో చూసేసరికి అసలు చాలా దారుణంగా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనం కనుక మన గార్డెన్లో తీయకపోతే మొత్తం అసలు మన గార్డెన్ మొత్తం కూడా నాశనం చేసేస్తాయి. సో మరి వీటి మీద మనం ఈ వాటర్ అనేది యూజ్ చేద్దామండి. చూస్తున్నారు కదా, చూడండి ఈ విధంగా మనం వీటి మీదకి ఈ విధంగా మనం ఇలా వేసుకోవాలండి. అస్సలు ఇలా ఎప్పుడు కూడా ఇన్ని రాలేదండి, నేను చూసుకుంటూ ఉండేదాన్ని. అవి పైన ఉండడంలో నాకు అవి కనిపించలేదు. చూడండి చూడండి ఈ విధంగా కింద పడిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వెంటనే కూడా ఇవి చనిపోవడం జరుగుతుందండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, మీకు దగ్గరికి చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. అసలు విత్ ఇన్ సెకండ్స్లో అవి చనిపోతాయి అన్నమాట. చూడండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీ గార్డెన్లో కూడా యూస్ చేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, వెంటనే ఏ విధంగా చనిపోయినాయో. ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీ గార్డెన్లో కూడా ఈ విధంగా వచ్చినట్లయితే మీరు చక్కగా వీటిని యూస్ చేయండి. చూడండి, అవి క్షణంలో లేకుండా దాని మీద ఆ విధంగా చనిపోయినాయి అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు యూజ్ చేసిన తర్వాత ఏ విధంగా మీకు అది యూజ్ అయిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మరి ఈ వీడియో ఇంతేనండి. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Then అంతవరకు బాయ్ బాయ్.